ఓ బాబు, నీ ఆఖరి పండుగ నీ ఊరు మందందరా చిల్లురనాయ.
నాయనా
నువ్వు ఎవరికి ఏమి చెప్పినావే ఓ నాయనా?
ఓ నాయనా
నువ్వు ఎవరికేమి చెప్పినావే ఓ నాయనా?
ఆడి వీళ్ళ కోటి ఏడుపు ఏడుసు ఇద్దరి కొడుకులు పిలుచుకొని, ఒరి కొడుకే రాజయ్య, ఒరి కొడుకు ఐలన్న, నేను పోతాను కొడుకులా,
కొడకా రాజయ్య, కొడకా ఇలయ్య, కాన కొడుకులారా,
కొడుక నేను పోతాను కొడుక కొడుకులారా,
కాన కొడక కొడుకులారా,
నేను పోతాను కొడుకా కొడుకులారా,
ఏమో ఉంటుంది కొడుకులారు,
కొడుకులారు
మీ అవ్వ ఉన్నది కొడుకులారా.
మీ అవ్వ మల్లవ్వ, మీ అవ్వ పైన కొడుకులారా,
లారా
మీకు ఎంత కోపం వచ్చినానే కొడుకులారా,
లారా
ఎంత కోపం వచ్చినారే కొడుకులారా.
మీ అవ్వను మాట అనుకుండ్రి, మీ అవ్వను మాట అంటే నా పోతో కాడికట్టయ్యా, నువ్వేనాక నన్ను కొడుకులు తిడతల్లని మీ అవ్వ ఏడుతుంది కొడుకులారా.
లారా
ఇద్దరి కోడళ్ళ పిలుచుకొని, ఓ కోడలా రాజవ్వ, నా కోడలా స్వరూపవ్వ, ఇక నేను పోతాన బిడ్డలారా, మీ అత్త పువ్వుల్ని కాదు జాగల్ని కాదు, మీ అత్త బుక్కెడు పువ్వుని వాళ్ళకు బుక్కెడేసిన ఓలు ఎరుచుకోర్రి బిడ్డలారా.
కొడలా రాజవ్వ, కొడల స్వరూప లారా
మేము 10 మంది బిడ్డల కంటే ఈ కొడుకు దగ్గర తీయకుండా, ఈ కోడలు బుక్కెడు పెట్టకుండా, గా ఊరి కాడ నా బిడ్డలు నా బిడ్డలాని అవో సంచుల బట్టలు ముల్లె కట్టుకొని నా బిడ్డలింటికి పోతానని బిడ్డలింటికి పోతుందా మీ అవ్వ? మీ అవ్వ పైన ఊరా కొడుకులారా,
కొడుకులారా
మీ అవ్వ పైన మోరా కొడుకులారా.
ఇవాళ చూసినవా భార్యను పిలుచుకొని, ఓ భార్య మల్లవ్వ, నీకు నాకు రుణం తీరింది, నీకు నాకు బాగా కొడిసింది, నువ్వు రేపాటి సంది కాదే మల్లవ్వ,
భార్య మల్లవ్వ
రేపాటి సంధి అదే మల్లవ్వ.
ఈ చుట్టాలు ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక నేనున్నాడు సారడుడికి సెరో బుక్కెది కట్టవో నిట్టూరో కాల వెళ్ళ పోసిను, రేపు పొద్దుగాల వీళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పోతే నువ్వు తెల్లారి లేచి నువ్వు పల్లెం పట్టుకొని చిన్న పిల్లల రీతు నువ్వు ఏ కోడలింటి ముందడు పోయి కోడలా నాకు బుక్కెడు అంటే నువ్వు ఏ కోడలింటి ముందడ మల్లవ్వ,
మల్లవ్వ
ఏ కోడలింటి ముందర మల్లవ్వ,
చిన్న పిల్లల రీతే మల్లవ్వు,
మల్లవ్వో
నువ్వు చిన్న పిల్లలు నీదే మల్లవ్వు.
నువ్వు పల్లెం పట్టుకొని కోడలా నాకు బుక్కెడేవని అడుగుతుందే మళ్ళా.
నీ కట్టావు చూడరాను మల్లవ్వ,
మల్లవ్వ
నీ కట్టావు చూడరానే మల్లవ్వ,
నీ పాదాలు చూడరానే మల్లవ్వో.
చూడరాడే మల్లవ్వు చూడరాడే మల్లవ్వు
నీ పాదాలు చూడరానే మల్లవ్వ.
నీకు ఏ కొడుకు దగ్గర తీస్తాడో, నీకు ఏ కోడలు బుక్కెడు పెడుతో నేను చూడరాను. ఇలా మనవరాళ్ళ విలుసుకొని మనవర విలుసుకొని అవ్వ మనవరాలు నేను పోతానా, నా బాకి తీరింది మనవరాలు, నా రుణం తీరింది మనవరాలు. మీరు ఎన్నడూ రాకున్నా కానీ మనవరాళ్ళు
రెండు
ఎన్నడు రాకున్నా కానీ మనవరాలు.
నేను ఒక్క బిడ్డను కన్నా నా బిడ్డను దాచుకున్న మీరు ఎన్నడూ రాకుండా ఈ తాత చచ్చినాడు ఒక్క రోజు అత్తరా అవ్వ. మీరు ఒక్క రోజు వచ్చి
ఇలారా
బిడ్డలారా నా పాట పాడలేరా పాడలేరా.
ఒక్కరోజు వచ్చి బిడ్డలారా, నా పాట పాడలేరా పాడలేరా.
అల్లుడా పోసన్న నీ బాగిల పడిపోతానా, నా ప్రేమ ఒడిసింది నాయనా. నా తండ్రికి చూసినవా, ఆ తండ్రి పోషాలకి ఇద్దరు కొడుకులు కోడళ్ళు మనవల మనవరాలు ఇంత బలగం ఇంత బాంధుత్వం ఉన్నదే అవ్వ. గట్ట నాకు ఎవ్వరున్నారు రావా, గట్ట నాకు ఎవ్వరున్నారే.
ఉన్నరే
నాకు కొడుకులుండే పటికే అవ్వ నువ్వు ఎందుకు ఏడతాను, నీకు ఈ కొడుకులు లేరని తీర చెప్తారా అవ్వ. నాకు కొడుకులు లేకుండా నాకు బిడ్డలుంటే అవ్వ ఎందుకు ఏడతాను, మేము బిడ్డలే మేము 6 నెలలకో 3 నెలలకో ఒక్కసారి వచ్చావా నిన్ను చూసిపోతావంటారా అవ్వ.
ఎవరు
ఎవరు లేరే
అనువయ్యా
నేను ఏ జన్మలో ఏ పాపం చేసినో భగవంత ఈ జన్మలో నాకు ఆ పాపం నా పొట్ట పట్టు
పట్టుకొని ఉండొచ్చురా.
అయ్యో అని ఒర్రు తండ్రి కాకరవాడ.
అరే ఒక్క మాటకు నీళ్లకుండా నెత్తి నుండి పటపట పటపట సినుకులు అడుగుతా నీ దుఃఖాన్ని చేసి నేను ఆగుతాను అనుకున్నా. అవ నీకు నాకు ఒకనాడు తగబోదు. అవ నేను ఉండి భూమికి బరువు అటువంటి కొడుకల కనాలి, కోరిక తీరాలి. ఏ ఊరికన్నా పోయి మరో దాన్ని పెళ్లి చేసుకొని వస్తా, ఇంటికాడ ఉండవే కాంచనమాల.
నీ జాడే కొట్టు జాడ, నీ వర్ణమే కొట్టువాడు,
ఏ నీ జాడ కొట్టుది, నీ వర్ణం కొట్టుది, నువ్వు కొట్టు అవుతాయి.
నువ్వే కొట్టువాడు, నీ జాడే కొట్టు జాడ, నీ వర్ణమే కొట్టాడు.
అరే నా జాడ ఎందుకు కొట్టుది?
ఎట్లంటే వచ్చినవా ఎలాంటి వచ్చినవా పక్కన నిలగొడిదాడా నిలగొడ్డాను నువ్వే కొట్టని.
నిన్ను ఏ నేను తల్లిదండ్రులకు ఒక్కొక్క కొడుకునై నిన్ను చేసుకున్నా.
ఏయ్.
నీ అమ్మగారు ఊరు వద్ది రాజుల పట్టం, నీ తోడబుట్టలు ఏడుగురు అన్నలు, నీ అన్నలకు పిల్లలు లేరు, ఈడకు పిల్లలు లేరు. అందుకే అవ్వ గర్భాన సెడబుట్టి ఎనవండు ఊరు. నాదెట్ల కొట్టు వర్ణం అయితే నీది కొట్టు వర్ణం.
నువ్వే నీ జాడ కొట్టాడా
ఏ దాసి
ఏంది ఏంది మళ్ళా పిలుస్తారు? ఏంది
విన్నావానే? నీ దొరసాని మాట విన్నావా?
ఏమన్నది?
నీ వర్ణం కొట్టుది, నీ వర్ణం కొట్టుది, నీ జాడ కొట్టుది, నా జాడాట కొట్టుదా, నా వర్ణం కొట్టుదా?
ఏ నీ జాడ ఎత్తకూడదు? ఏం కాదు.
ఇంత పిల్ల కాడికి నా ఇంట్లో ఊడుతానవా, చల్లుతానవా, బోలు బొసుకలు తోముతానవా, పది పట్టుకపోతానవా, పసివిళ్ళ కాడికి నువ్వు నా చూస్తానవా?
వెళ్తారా, తోగుతారా, పట్టుకపోతారా? ఓయ్ ఏంది నీ చూసేది? నీ చూసుడు పాల్వాడ నీ ఏంది నీ ఏ బాబా?
ఏ బాబా చూసేది?
గుణమే గుణమే.
ఏ నీ గుణానికేనా బంగారం అసలు గుణం.
నీ చిన్నప్పటికి అంతే చూస్తానా?
మరి నాదం
చిన్నప్పటికి అంతే చూస్తుంది.
చూస్తాంది నా గుణం.
చిన్నప్పటి వాటికి చూస్తాను
అది నాందు తప్ప దానందు తప్పే.
ఆనంద తప్పగా
ఎట్లా
పిల్లల ఆడిది గట్టుంటుందా? కుర్రసారి కుక్క అంత ఉన్నది. ఆయనకే పిల్లలు అవుతారయ్యా.
కుక్క కుక్క పొట్టుకున్న అంటాను ఇట్లా పోరగాళ్ళ పొట్టుకుంటే పోరగాళ్ళ కట్టలేరా?
నిన్ను కుక్క
నా తప్ప
నాకన్నా
నీవెత్త తప్ప బిగరా నీకేందవా ఉన్న కాడికైనా బిందె బిందు నువ్వు ఎర్రగా ముద్దుగా నీదెట్ట తప్పు అవుతుందవా?
మరి నాకన్నా పొట్టుకున్నారు పొలగాళ్ళ కట్టలేరా? మరి అంటావు
మరి అంటావు
అస్సలు అంత తప్ప ఆయన దగ్గర ఉన్నది.
ఎందుకో
ఇక టాటర్ మంచి మోటార్ పోయారా?
అంతే మూడు పీసులలో
రండి.
ఇక మూడు పీసులలో ఏ పీసు కొట్టేస్తా?
ఏ పీసు కొడుతుంది
అత్త కాదయ్యా.
అదే నడిపి.
నాందు తప్ప మరి ఎవరు
ఏ నీదెట్ట తప్పు అవుతుందయ్యా? ఆమెదే తప్పు. పిక్కలతో పిల్లలు కాదు. అమ్మో ఓ నీ కొంపలు కాదు మీ ఇందుకులా ఎందుకు
ఎవరి పిక్కలు
నావా
తాయదంటారు ముందరకత్త నువ్వు కొడతా నీ లెక్క పాలు నవ్వు
ఎవరి పిక్కలు తోటున్నాయి ఇట్లా నా పిక్కలు
నువ్వు ఏ మంచిగా.
ఇక అలవాటు తప్పుదారు కాదమ్మా.
నా వల్ల
నవ్వరు
అది ఎన్నటి వినినో వాసన వస్తుంది.
ముందరగా తీవడుతున్నాయో నవ్వు
ఏ దాసి ఏ ఇట్రా నా లెక్కన నాకు చూడురి.
ఎవరిది తప్పే,
ఏ
ఎవరిది తప్పు?
ఓయ్యా ఇలా లెక్క చూడు.
ఏయ్
ఎందుకు ఏ ఉండవు?
అరే తేల్తా కడతా అట్ట కొంటపోతా నీకుండా
ఇద్దరు పిల్ల మొగడు వాడు కొడితే ఏమవుతుంటది?
నేను బట్టరా లెక్క
నా లెక్క చూడు అంటావు నన్ను.
ఇదా దగ్గర.
లెక్క చూడు ఇట్ట కొంటపోతా అట్ట వారెత్తా.
ఏరా ఏరా.
బాబా ఆయన లెక్క చూడండి, పనులు బాగున్నాయి. నాకర్రా నీ లెక్క చూస్తుందా?
మంత్రి ఓరు మంత్రి దాన్ని చూడరా
ఓ దా నాకర్రా నీ చూస్తా.
ఏం చూస్తాడు వాడు?
కాలిగా.
ఓనాడు కావాలాడు కిలో చెప్పు చేపులను రాయరా అంటే కిలో చెప్పులను రాసిండు వాడు.
ఓ గుండు ఒక వస్తువు ఏందల్లా?
అది పత్తి పెన్ను వస్తువేది.
అవు
ఇప్పుడు ఇంకు పెన్ను కుదిరించి కుదిరించి రాస్తారు.
రేటింగ్ బాగా.
మరి రాత్రుల సంగానికి తెలియదు రాపిస్తా నేను మరి
ఏయ్
ఓ
నేర్పుతా.
నీ లెక్క చూడాలంటే ఇప్పుడు నేను దాంతో తగు పెట్టుకుంటానా? శిఖవాడు రాపొస్తా.
అబ్బో నీ పొద్దుగాలంతా.
బామ ఎన్ని విధాలు చేసిన ఇంకోదాన్ని చేసుకొని నీ పిల్లలు కానీ నువ్వు కోలేను.
<laughs>
పోతానా పోతానా
నేను
పోతానా పోతానా ఎక్కడ పోయినా
ఏ పోతానా పోతానా పోతాను అంటాను అయ్యా, ఇంకొక దాన్ని చేసుకుంటానని పోతాను అయ్యా. అయినా ఈ ముసల్తానానికి ఎవరితో నేను కూడా చూస్తాపో.
నేను చూసుడేంది అని అవ్వ మరి మాత్రం రాజ్యం రందు పోయిందా, దేశం కొట్టు పోయిందా?
ఏడాది
నువ్వు ఒక్కదాన్ని పుట్టినవా? మరో దాన్ని చేసుకొని అత్తనే ఏడాది వరకే కొడుకున్న బిడ్డను కని చూపిస్తా.
బడియా ఎట్లెట్లా
ఏడాది వరకే కొడుకున్న బిడ్డను కని చూపిస్తా.
దగ్గర ఎట్లెట్లా దగ్గర ఏడాది లోపల ఖచ్చితంగా సర్ప
నేను ఇంకోదాన్ని చేసుకొని ఏడాది వరకు కొడుకున్న బిడ్డను కంట ఖచ్చితంగా. అగా మగనికి వచ్చి మరో మరో అనే బాపతి గీసేటిది.
ఇట్లా ఎప్పుడు కొంటావు, ఎప్పుడు కడతావు?
ఏడాది వరకు కంపల్సరీ మన కంపెనీ టాటా.
కంపల్సరీ
అయ్యా పాత కంపెనీ చేసావు అయ్యో.
ఇంకా కాలే పాతది.
గంట అయితే తెలుస్తుంది ఇక కంపెనీ సంగతి.
ఏడాది వరకు ఏడాది కనకపోతే
కొడుకున్న బిడ్డను కంటనే కనకపోతే ఏమన్నది మనం అంటే తప్పేది లేదు కంపల్సరీ.
కంపల్సరీ. ఒకవేళ కనకపోతే
అరే కనకపోతే నేను చేసేది ఇంకేముంటది?
లేదు
ఇక నా తలరాతే కంత అనుకుంటా, ఇంకేం చేస్తా?
లేదు. ఒకవేళ ఏడాది లోపల కొడుకును బిడ్డను నువ్వు కన్నావనుకో, నువ్వు ఎట్లా చెప్తే గట్ల చెప్తావు. ఏడాది లోపల నేను కొడుకును కానీ నేను కాంచనమాల అంటే బయలవడి సావంటే బయలవడి సత్తా, చెల్లవడి సావంటే చెల్లవడి సత్తా. ఏదన్నా చెట్టుకు ఉరి పెట్టుకొని సావే కాంచనమాలంటే ఏదన్నా చెట్టుకు మూరెడు తాడుతోడి ఉరి పెట్టుకుంటే ఒకవేళ ఏడాది లోపల కొడుకును బిడ్డను నువ్వు కన్నలేదనుకో, నా లెక్క చీర కట్టాలి, నా లెక్క జాకెట్ వేయాలి, నా లెక్క గాజులు పెట్టుకోవాలి, నా లెక్క సొమ్ములు వేసుకోవాలి. ఇట్లా నువ్వు తెల్లారు లేవాలి, ఆడదా నువ్వు ఆకిలు ఉడవాలి, అలుకు చల్లాలి, నువ్వు అలుకు చల్లి బెడ్ కాఫీ తేవాలి.
చల్లాలి
నువ్వు అన్నం వండుకొని వచ్చి ఆ బెడ్ మీద కూర్చుండే పెట్టి రావే నా చిలకర కొలికి, నా బుల్బుల్ పిట్ట, నా బుగ్గలంగానే నాకు అన్నం తినిపించాలి.
నేను
నువ్వే ఒక అన్నం తినిపించడే కాదు, నొత్తాని అంటే వత్తాలి.
ఏంటి
ఎరికే వాళ్ళందరికీ ఎరికే.
ఇక ఆ పని కూడా చేయాలి, ఆ పని కూడా
అయ్యో కాలు రెక్కలు కాలు రెక్కలు చెట్టులు.
ఏం పని? ట్రైన్లో వాళ్ళు ఈ అందరు లంచ కొడుకులు కూడా ఆడదాని
అయ్యో ఆఖరి కట్టి లంగ కూడా కట్టుకోవాలి నువ్వు.
వారి లంగలేని శ్రీరామ్ కాదురా,
పట్టేవండి.
పునాది పని లేదు కూడా అవుతుందా?
అంతే ఆయన.
అందుకే లంగ కట్టుకోమంటాను.
అడ్డబట్ట కట్టుకున్న ఆడదానికి ఇంత అహంకారం ఎందుకే? చెట్టు కాడి పెట్టి చెడతాడు ఇంకో దాన్ని పెళ్లి చేసుకొని కొడుకును బిడ్డను కనపోతే ఆడాదివరు కనపోతే చీరగట్టాల జాకెట్ దొరగాలి చీపురు కట్ట పట్టి ఆకిళ్ళు ఊడ్చి కానుకలు తల్లి అటువంటి తోట ఉడకబెట్టి కంచంలో వేసి పిలికడ తినబెడతారు. చెట్టు కాడి పెట్టి మాట్లాడితే కాంచనమారా అప్పుడు అనుకున్నాడు, ఓ దాన్ని చేసుకొని కొడుకుని కనబడపోతే అది వేసింది తింటా పోసింది తాగుతా, నేను చేసుకుంటే పిల్లలు కాదే అది ఏ భర్త అయినా భార్యకు మరో దాన్ని చేస్తాడా? నా కళ్ళ కుక్కోలే తల వంచుకొని పోతానని అటువంటి గుర్రాల శోభకచ్చి ఈ గుర్రాన్ని శృంగారిస్తాడు. ఏ ఊరికన్నా పోయి పిల్లలు మాట్లాడుకొని వస్తానని గుర్రాల శోభలు ఉన్నాడా? కాంచనమాల చూడు రోజులల్లా.
ఆనాడు కాంచనమాల అన్నది, ఏ దాసులారా ఉన్నారా?
ఓ అమ్మా, ఉన్నావు ఉన్నావు ఉన్నావు.
దిక్కువాలే ముండలారా, ఏంది ఇంట్లో మంచి నీళ్ళు అయిపోయి నీళ్ళు తేవాలని తెలియదు.
ఓ ఏందావు?
నెలకు 250 రూపాయలు జీతం ఇస్తానా లజ్జలారా?
ఏ ఏమో దొరసారి పుట్టుక ఉంటేవనుగా ఏదో మాట్లాడే పెండర్ మనిషి మార్చుకున్న మాట్లాడే పెండర్ మాట్లాడతానే
మాట్లాడు పెండ
ఓ పిచ్చి మొగ్గనారా, మనసులు మంచిగా ఉన్న కాడ మాటలు మంచిగా ఉండయి.
అదే అదే
మనిషి మంచిగా లేని కాడనే మాట శృంగారం. పిల్ల మంచిగా లేకున్నా పిలుపు శృంగారం ఉన్నది అంటారు.
అబ్బో అట్లా.
పిల్ల మంచిగా ఉన్న కాడ పిలుపు మంచిగా ఉన్నది, అందంగా ఉన్నది దానికి టెంపర్ బాగుంటది. ఎర్ర ఇట్లా నాకు టెంపర్ ఉంటేనే మీరు బతకబడుతుంది, లేకపోతే బతుకుతారా మీరు?
దీని లెక్క టెంపర్.
వాయిస్ చాలా సున్నితంగా రావాలి.
మానవ అనిపించాలి కొంచెం అన్న రజలారా.
పోదాం.
నెలకు 250 రూపాయల జీతం ఇస్తారా? ఇట్లా అంటే అత్తాయే మాయద్దు పైసలు వాళ్ళంటే వస్తుందా?
అది అత్తయ్య
నెలకు 250 రూపాయలు ఇస్తామని నువ్వు అంటాను. ముచ్చట ఇట్రా. ఇక నాటు పడతారు గుత్త నాట్లు వేయడం అనుకో, రోజుకి 500, రోజుకి 500.
ఎంత
500 కాదు ఇప్పుడు 1000.
మన ముఖాలు చూసి గుత్తనాటకి ఎవరన్నా పిలిచేటట్టు ఉన్నారా?
మన మొఖాలు
కరోనా వచ్చినప్పుడు 2 ఏళ్ళు ఇంటికాడ, 2 ఏళ్ళు ఇంటికాడ ఉంటే వడ్లు నింపడానికి కూడా ఒక్క మనిషి మమ్మల్ని అయితే గవడేం పని చేస్తారు? అక్క కథ చెప్పేటోడు పొద్దున్నాక వండేటోడు ఎండలకి వీడేం పని చేస్తాడు, సుడి పడతాడు, పిలిస్తే పట్టుకోమని.
వారి విడిచి పైసలు.
2 ఏళ్ళు నేను తిన్న ఇంట్లో పడ్డ 50 కిలోల దొడ్డి బియ్యం కూడా వచ్చిన.
సంచి బట్ట కూడా వెళ్ళదు అచ్చిగా సంచి బట్ట.
మంచినీళ్ళ బాయి వేడి పోయి మంచినీళ్ళు వాటిగా తోని దాసలు చూసినవా బిందెలు తీసి భుజాన పెట్టుకొని ఉమ్మల పండున్నది ఉయ్యాల కోరుకోవాల. ఉమ్మల పండున్నది ఉయ్యాల కోరుకోవాల ఉయ్యాల. రాయివటి రూది ఉయ్యాల రాలి కింద పడుతుంది ఉయ్యాల.
పలుకుతుంది పలుకుతుంది నీ లంగా మొన్న వరదనే
ఏంటిరా కొత్తదే కట్టుకున్నది. కొత్త ఏమైతుందో బట్ట తెలుసా?
వాళ్ళు ఆడతారు.
వ్యవసాయం పిల్లకాడ నడిగి పలిగింది.
రాయవటి రూది ఉయ్యాల రాలి కింద పడుతుంది ఉయ్యాల.
మనుషులు ఆగం చేస్తే లంచ పోతుంది.
మరి ఏదో ఒక్క పక్క ఒక్కటే ఉంటుంది ఎప్పటికీ.
ఇది పక్క ఈ లెఫ్ట్ ఇది పని చేస్తుంది, ఇది పని చేయదు. ఇది ఓహో రాడుపడు అది చేయకు.
ఇలా రాడు అంటే వాళ్ళ రాడు ఉన్నది.
ఇక మా
ఉయ్యాలా.
నీకు అంత లేదా నమ్మకాలు గిట్ట గిట్ట
ఓ దిక్కు ఇద్దరు ఆడోళ్ళని ఆడోళ్ళు ఆడోళ్ళు అనుకుంటారా బాగా. ఆ సాయిబాబా మొక్క నన్ను రాదుపోయి
ఈ సాయిబాబా పనిచేయదు కానీ మన ఆటోలో మన ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఇట్లా అనుకో.
వన్మోరి బాధ్యనే ఎట్లు అన్నార మేకపోతున్నట్టున్నారు.
నీకట్లా.
దేవుడు ఉయ్యాలో
ఉండలే ఉయ్యాలో కొలసేవా నచ్చులే ఉయ్యాలా.
దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో మన
దేవుడే ఉయ్యాలో ఉయ్యాలా.
కోరిన వారికి ఉయ్యాలో
ఉయ్యాలో కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో.
అడిగిన వారికి ఉయ్యాలో
అడవిలో నిచ్చులే ఉయ్యాలో.
కారణం చూసిలో దాచిబిడ్డ తెరవంగంతలు పై అడిగి ఎప్పుడు వచ్చిల్లో.
ఏనుగు దాచాలు మా బాయికాడికి వచ్చి నీళ్ళు చెప్తారు. చేదు కూడా మాత్రం వీళ్ళు ఇక్కడ బాయికాడు ఉన్నారా?
అరే కాంచనమాల లోయిళ్ళ అనుకున్నది.
వీళ్ళ సంగతి ఇక్కడ ఉండదు.
అమిసిన ఆడదాన్ని చూసిన మురిసిన మూగోడు ఏ పాడు దూరం పోతాడే. తిరిగి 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 మేకల్ల కుక్కోలే మళ్ళీ తిరిగి నా కాళ్ళ కాడి కత్తదనుకున్నదట.
అలా అలా అలా
అటువంటి వయసుకు వానికి ఎవడిస్తాడని విర్రవి ఇంట్లో ఉండని గుర్రాల శోభలున్న రాజు ఎప్పుడు గుర్రాన్ని మా తయారు చేస్తాడు. అంతల గుర్రాన్ని బయట పడుతుంది. నాలుగల్ల ఎరిగి నాగరంగ ఎదురు ముగ్గురు తిరుగు రూలు గచ్చ పేరు పాములాది పల్ల అగ్గులాది అంకొల్లు గుర్రం మీద డాపోళ్ళు కలిసి డాపోళ్ళ అడుగులు పెట్టినాడు. గుర్రం ఎక్కుతాడు. ఓహో ఓ ఎందుకురా
ఓయా ఖాళీ ఖాళీ గుర్రాన్ని మొత్తం మారతలేదు.
వారి గుర్రాన్ని ముద్దమర్ర పోడేంద్రా?
అరే అట్లా కాదయ్యా, గుర్రానికి మోసత్తలేదు వెళ్తలేదు. ఏనంగా పోయే కాడ పానంగా పోతే గుర్రానికైనా వెళ్తుంది, నీకైనా వెళ్తుంది. అదే బండి నడుతాడు దాని సైలెన్సర్ మీ బండి ఉరుకుతుంది చూద్దాం, ఆగుతుంది.
ఉరుతుంది ఉరుతుంది.
ఇది కూడా కాదు, దాని సైలెన్సర్ మూతుంది, ఉరుకుంటారా?
గుర్రం సందలంతా లేపేస్తావు.
ఓయ్యా ఏదో చెప్పు దెబ్బల బాగా చేస్తుంది గుర్రం.
నువ్వు దాని ముందడి పోక ఏం పడుతుంది పాడు ఆడోళ్ళ మీద చిగిలిస్తుంది. ఆమె ఏ ఊరికి పోవాలి కాళ్ళ నడకతోటి గుర్రం మీద పోయి నాలుగు రాజ్యాలు తిరిగి ఎరుకులాడుకొని వస్తా.
గుర్ర మీద పోతే గుర్ర మీద పోతే
రామ రామ
జర చేసినాడే రామ
రామ రామ
కళ్ళ వీకి పట్టినాడు రామ రామ. గుర్రదే బాగుందే రామ రామ. గుర్రం తిరిగిన తోట
రామ రామ
రామ రామ. కాలు దుమ్ము లేవంటే
రామ రామ
రామ
రామ రామ రామ
దుమ్ముల గుర్రం అయినా రామ రామ.
రామ రామ
మరి గుర్ర వేసుకొని పోయేవాడు ఏమనుకున్నాడు? ఊరవతల కచ్చిన కాంచన తేల మహారాజు గిద్దగొట్టి ఊరి పోయి అయ్యా ఓ పిల్లని అంటే వీడు లంగే అంటారు, వీడు దొంగే అంటారు. మాట్లాడుకున్న పిల్ల తయారు లేదా? పిల్ల కొరకు తిరిగంగా తిరిగంగా ఏడాది కడితే మరి ఏడాదికే కొడుకులు కంటానంటే నేను ఏడాది పిల్లలు తిరిగితే నా మాట దాని కింద దువారైపోతుంది. ఏ ఊరి కంట
రామ రామ
ఏ ఊరి కంట
రామ రామ
ఊరవతల కట్టే రామ రామ.
రామ రామ.
2 ఏళ్ళ 3 ఏళ్ళ డేట్ పెడితే ఏడాది ఏడాది నడుతో పిల్లలు తిరిగిన ఇంకో ఏడాది నడుతో పిల్లలు కంటనన్నా నమ్మకం ఉండు. ఒకవేళ పెళ్లి చేసుకుని కనపోతే తీరగట్టల దాపిడి తొలగల తీపి కట్టబట్టి ఆకలి ఊడిచి ఊడిచి తల్లి అంటే పెట్టాలని వేసుకొని వస్తాను. మారుమల తోటలు మంచిళ్ళ బాయి బాయి కాడ దాసల్ల చూసిండు. ఏడుగురు ఆడోళ్ళు ఆడ నీళ్ళు చేస్తారు. మరి ఏ ఊరికి ఎందుకు పోవాలి? ఇప్పటికప్పటికన్నారు తెలిసిన పెద్దలు మర్మ వెనుకున్న ఊళ్ళో మరో దాన్ని పెళ్లి చేసుకో అన్నారు.
ఏం ముచ్చటరా ఓ కురువాళ్ళు.
ఏడుగురు దాసుల దాంట్లో ఒక్కదాన్ని పెళ్లి చేసుకుంటే ఈ వాడి నుండి ఏడాది వరకు లెక్క పెట్టుకుంటే కొడుకు బిడ్డ పుట్టడా? పుట్టన్నాడు తలపు నాదని తల వంచుకొని బతుకుదా? అదన్న మాటలు ఓర్చుకుంటే అది తెచ్చిన పడతా తారి సాపించిన పడతాను మన్ను దుమ్ము అన్న పడతా అనుకో. బావి కాడి పోయి ఓదాన్ని పెళ్ళాడతానని సీతారామచనుడా
రాఘవ.
రాజు చూడవు నేరలో అయ్యోడు కదనట
నేరలా నేరలా రాఘవ.
ఏడుగురు ఆడోళ్ళ పోయి దెబ్బ దెబ్బ మందులు యువతి ఏ పదిని ఎత్తులో నాయన. మరి నా నోరు నా దగ్గర ఉంటే నాతో ఎవరు మాట్లాడతారవ్వా? చల్ల పోయి ముంతదత్త చల్లెవరు పోసు గుర్రం వేసుకొని అటువంటి బెగా చెక చెక పెకా చెక పెకా అని గుర్రం వస్తా అంటే
అంత దూరం నుంచి కాంచెల తేరా రాజత్తన బాయికాడు ఉన్న దాచోలు కళ్ళ చూసిల్లమ్మా.
చెల్లె రాదత్తానేంది గిటత్తానేంది
ఓ
అంతేకాదు
పాపం బుడల్ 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 అంటారు.
అక్క చెల్లి వస్తాడు ఆయన, నాకు లోపల లోడలోడ అంటారు.
లొడలొడ కాదు పిల్ల, దడదడ.
దడ దడ. ఆ రాని ఆయన వచ్చినాక ఏమడుగుతారు చూద్దాం.
ఏమంటాడు, ఎందుకు వచ్చిండు
వదిన మందలియాలి, వదిన మందలియాలి.
నాకు లోడ మిట మిట.
నాకు బడబడ.
ఏందమ్మా ఇటు రావే.
అవ్వ చెల్లె నీ పైన మర్రేచుడు, నీ కేసు బుక్ అవుతుంది. నువ్వు కూర్చో. అయింది నీది, అయింది బుక్.
నీ పేరేం పేరే?
నా పేరు నీకెందుకు? మీ ఇంటికన్నా దాచి తిరగని ఏమడితే వీడికి వచ్చి పేరు అడగబడితే కొత్త
ఏంది
నేను ఎన్నడూ ఆడోళ్ళ మాట పట్టించుకోలే.
చిత్రం.
ఉడతారు, చల్తారు, పోతారు.
ఓనాడు మందలి మీ దగ్గరికి వచ్చి
అన్నం పెడితే కొంట పోతారు, పైసలు ఇస్తే నా భార్య పట్టుకొని పోతారు. కానీ నేను ఆడోళ్ళు ఇన్ని రోజులు బట్టి మందలిచ్చిన.
నందలేనే
నీ పేరేంటి?
నా పేరు శ్రీలత.
శ్రీలత
శ్రీలత. శ్రీలతకు సిగ్గు బాగుంది.
ఉంటది, బాగుంటది.
శ్రీలత శ్రీలత.
కానీ శ్రీలత ఎందుకు వచ్చినావు?
అయ్యా ఈ బాయికాడికి వచ్చి పేరు అడగబడితే పరగ పరగ చూస్తాడా ఏంది?
ఇగో ఇంటికాడ మీ దొరసానికి నాకు ఘర్షణ అయింది, నీకు ఎరికే కదా.
ఓ అమ్మా ఈయనే
ఇంటికాడ లోలు పెట్టుకొని వచ్చింది మాకు ఎరికేనయ్యా.
ఆడది అక్క ముక్క ఉర్రవచ్చునా?
ఏ రాద్దు.
నీకు పిల్లలు గారే, నేను ఇంకో దాన్ని చేసుకుంటా అంటే నీకు ఎవడిస్తాడు ఎవడి నాకు ఆట పిల్లనియరా?
ఏ నీకెందుకేరా, ఇంత అందంగా ఉన్నావు
ఏ ఊరికి ఎందుకు పోవాలని ఏందే
నీకేమైందాక ముందర మంచి పుత్తాదు డెకోరం అయింది కంటే.
అంతే.
ముందు ఎవరని ఎటుకలు పాడు అడగని ఉంటానయా?
ఆయన గీకించుకొని పిల్లలు చూసుకోరా. మరి ఆశాగా ఏం చేస్తే మొత్తం చూస్తే బూనాడు
అయ్యో రోషా రోషా లేకుంటే అయితే గీకి.
రోజా
రోజా
మన ముఖ్యమంత్రి రేషే రోషే.
రోజే లేకుండా
అతని పేరు ఎన్నో రావాలా నీకు?
ఏ ఒక్క మాట నీ పై నాగనుతో
బాబు దొరకకుండా కాదు.
ఆడ లొల్లి పెట్టుకొని వచ్చింది నాకు ఎరికేనయ్యా, వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
మూటలు కొట్టు. అది నువ్వు నన్ను జరా నువ్వు
అబ్బా!
అయ్యో అయ్యో అయ్యో, ఏం పుట్టింది? చిన్న పళ్ళు చిన్న పళ్ళు, అయ్యో అయ్యో అవ్వో అంటారు.
చెప్పు చెప్పాలి
నీకేం వస్తుంది నువ్వు చూస్తారా?
ఇవాళ రేపు చిన్న చిన్న పొలగాళ్ళు హుషారవుతారు. గేడు గుర్రం ఉన్నట్టు నీకు.
జరా నువ్వు నన్ను
అబ్బో!
పెళ్లి చేసుకోవే, నన్ను పెళ్లి చేసుకో.
ఏంలా అవి ముచ్చట.